Hi friends, welcome back to my channel S M Kitchen and Vlog. So ఈరోజు ఏంటంటే మా ముస్లిమ్స్లో చాలా పెద్ద పండగ అన్నమాట. అంటే రంజాన్ పండుగే కదా మీకు అని అనుకోవచ్చు, కానీ ఏంటంటే ఈరోజు ఏంటంటే మన భవిష్యత్తు గురించి మన గురించి రాసే
shab-e-barat రోజు అన్నమాట.
ఉపవాసం ఉండి, అంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి మనం జాగారం చేస్తామన్నమాట. సో ఆ జాగారంలో మనం దేవుణ్ణి స్మరించుకుంటూ నమాజ్ చదువుకుంటూ ఖురాన్ చదువుకుంటూ మనకి ఎంతవరకు వచ్చో అంతవరకు సూరాలు చదువుకుంటూ మనం దేవుణ్ణి స్మరించుకుంటూనే ఉండాలి. సో మనకి ఈరోజు ఏంటంటే మన భవిష్యత్తు గురించి దేవుడు రాస్తాడనమాట. అంటే shab-e-barat నుంచి ఇంకొక shab-e-barat వరకు మన జీవితంలో అసలు ఏం జరగాలి ఏంటనేది, అసలు మేము ఉంటామా లేదా అనేది కూడా మంచి కానీ చెడు కానీ ఏదైనా సరే ప్రతిదీ కూడా మనకి రాస్తారనమాట. ఒక క్వశ్చన్కి మనం ఆన్సర్ చదివి రాస్తాము. అలాగే ఇక్కడ ఏంటంటే మన భవిష్యత్ అంటే మనం ఈ shab-e-barat నుంచి ఇంకొక shab-e-barat వరకు ఎలా ఉంటాము, అసలు ఏంటనేది అనే దాని గురించి ఈరోజు రాస్తారనమాట. సో ఏమైన విషయం ఏంటంటే ఈ shab-e-barat నుంచి ఇంకొక shab-e-barat వరకు మనం ఉంటామా లేదా అనేది కూడా తెలీదు. సో అందుకే చాలామంది ఏమన్నా తెలిసి చేసినా తెలియక చేసినా కూడా పాపాలు కూడా కడిగేసే రోజు అన్నమాట. అందుకే ఈ రాత్రి జాగారం చేసి మనం దేవుణ్ణి స్మరించుకోవాలి. మనం చేసిన ప్రతి తప్పుని దేవుని ముందు పెట్టి మనం చేసిన పాపాలు కూడా మనం క్షమాపణ అడగాలన్నమాట. సో అలాంటి రోజు అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మన పెద్దోళ్ళు ఉంటారు కదా, సో పెళ్ళైన ఆడపిల్లలైతే వాళ్ళ అత్త మామలు ఎవరైనా సరే లేదా ఇంకా వాళ్ళ వైపు ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళ పేర్ల మీద భోజనాలు ఇస్తారనమాట పేదవాళ్ళకి. ఇంకా బట్టలు కూడా పెట్టుకుంటారు. సో లేదా వాళ్ళకి ఉన్న దాంట్లో ఎంతో కొంత మనీ కూడా వాళ్ళ పేరు మీద ఇచ్చేస్తారనమాట. అలాంటివి కూడా ఈరోజు చేసుకుంటారనమాట. దాని గురించి వాళ్ళు స్పెషల్గా ఆ రోజు వాళ్ళ పేర్ల మీద బట్టలు పెట్టడము, ఇంకా డబ్బులు ఇవ్వడము, వాళ్ళకి ఇష్టమైన వంటకాలు వండి వాళ్ళ పేర్ల మీద పేదవాళ్ళకి ఇవ్వడం అలాంటివి జరుగుతాయి అన్నమాట. సో అలా కూడా ఇస్తారు. ఇది పెద్దల పండగ అని కూడా అంటారు. సో ఈరోజు ఇలా మనం ఇచ్చేసుకొని వాళ్ళ పేర్ల మీద ఇంకా మనం రాత్రి నమాజ్ చదువుకొని ఇంకా జాగారం స్టార్ట్ చేసి ప్రతి దువాలో కూడా మనం దేవుణ్ణి వేడుకోవాలి, మన పాపాలన్నీ కడిగేసుకోవాలి. మనం ఏ తప్పు చేసినా ఫ్రెండ్స్ మనం తెలిసి చేస్తామో తెలియక చేస్తామో, ఒక్కొక్కసారి మన కోపం వచ్చి మనం అటు ఇటు అన్నట్టు కూడా చాలా తప్పులు చేస్తూ ఉంటాము. ఎవరు తప్పు చేయకుండా ఎవరు ఉండరు. తెలిసి జరుగుతాయా తెలియక జరుగుతాయా అనేది అది మన మనసుకే తెలుసు. సో అలాంటివి ఏవైనా ఉన్నా కూడా మనం దేవుని ముందు పెట్టుకొని మనం క్షమాపణ అడగాలి. ఇంకా మనం ఎన్ని సంవత్సరాలు బతుకుతామనేది ఎవరికి క్లారిటీ లేదు. సో మనం ముస్లిమ్స్లో ఏంటంటే ఈ shab-e-barat నుంచి ఇంకొక shab-e-barat వరకు కూడా అసలు బతుకుతామా లేదా అనేది కూడా క్లారిటీ లేదు. సో మనం ఈ shab-e-barat నుంచి ఇంకొక shab-e-barat వరకు బతికామంటే అది దేవుని యొక్క కృప అని చెప్పుకోవాలి. సో అందుకే ఈ ఉన్న దాంట్లోనే మనం ప్రతిదీ కూడా దేవుని స్మరించుకుంటూ మంచి పనులు చేసుకుంటూ మనం ఉన్నంతలోనే మనం పేదవాళ్ళకి సాయం చేసుకుంటూ ఉండాలన్నమాట. మనకి జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుంది, అంటే ఇయర్ ఒకటి స్టార్ట్ అవుతుంది. మనకి ఒక ఇయర్ పోయి ఇంకొక ఇయర్లో మనం అడుగు పెడుతున్నాం అని చెప్పి చాలా హ్యాపీగా కొత్త బట్టలు వేసుకొని మనం మంచిగా హ్యాపీగా ఉంటాం అన్నమాట. ఎందుకు? సో ఆ రోజు మనం హ్యాపీగా ఉంటే సంవత్సరం మొత్తం హ్యాపీగా ఉంటామని చెప్పి అలా చేసుకుంటాం అన్నమాట. సో అలాగే మా ముస్లిమ్స్లో ఏంటంటే ఈ shab-e-barat రోజు మనం చే మంచి బట్టలు వేసుకొని దేవుని స్మరించుకొని ఉన్న వాటిలో మనం పేదవాళ్ళకి పంచుకొని ఇంకా ఇచ్చుకొని అందరితో మంచితనంగా ఉండి మనం ఎంత అయితే అంత మంచిగా ఉంటే కనుక మనం సంవత్సరం మొత్తం అలాగే ఉంటామని చెప్పి అంటారు మా ముస్లిమ్స్లో. అందుకే మనమైతే ఈ రోజును స్పెషల్గా చేసుకుంటాం అన్నమాట. అంటే మనం చేసే ప్రతీది కూడా దేవునికి నచ్చాలి. సో మనం చేసే ప్రతి నమాజ్లో మనం ప్రార్థించే ప్రతి ఇది కూడా మంచిగా ఉండాలి. అంటే మనతో పాటు ఇతరులు కూడా బాగుండాలని చెప్పి ఆశించుకోవాలి. సో అలాంటి రోజు అన్నమాట ఇది. సో ఫ్రెండ్స్, ఏదైనా సరే నాకు తెలిసినంత వరకు నాకు అనిపించినంత వరకు అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో నాకు shab-e-barat గురించి తెలిసిన ఇంతవరకు అయితే మీతో షేర్ చేశాను. ఇంకా మీకు ఏమైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంతకీ నేను చెప్పింది కరెక్టేనంటారా ఫ్రెండ్స్? సో కరెక్ట్ అయితే కనుక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.